Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. ఏపీ వార్తా పేపర్స్ కనుక చూసినట్లయితే ముందుగా ఈనాడు చూద్దాం. ఇక్కడ వన్ ఆఫ్ the top ఐటంగా బైడెన్ వైదొలిగెన్ అన్నటువంటి లైన్తో ఎన్నికల రేసు నుంచి తప్పుకున్న అధ్యక్షుడు అమెరికా ప్రజలకు లేఖ అంటూ అమెరికా అధ్యక్ష రేసు నుంచి డెమోక్రటిక్ అభ్యర్థి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ వైదొలిగారు. ఆయన అభ్యర్థిత్వంపై ఇటీవల సొంత పార్టీ నుంచే తీవ్ర వ్యతిరేకత రావడంతో పాటు ట్రంప్తో జరిగిన చర్చలో ఘోర వైఫల్యం చెందడంతో వైదొలగక తప్పని పరిస్థితి తలెత్తింది అంటూ ఈ వార్తనిచ్చారు. ఇక కమలా హ్యారిస్ వైపే పార్టీ మొగ్గు చూపుతోంది, ఆమెకే మద్దతిచ్చినటువంటి బైడెన్ అంటూ ఇస్తూ మరో ఇద్దరు గవర్నర్లు బరిలో ఉన్నారు. ఆగస్టు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య దీనికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది, నిర్ణయం తీసుకుంటారు. ఇక బ్యానర్ ఐటమ్ విషయానికి వస్తే నీళ్లలోనే పొలాలు అన్నటువంటి లైన్తో ఉత్తరాంధ్ర జిల్లాల్లో కురిసినటువంటి వానకి వరదకు ప్రస్తుతం ఇది పరిస్థితి అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ కొనసాగుతున్న వరద అన్నటువంటి లైన్తో నీళ్లలోనే పొలాలున్నాయి. మరో రెండు రోజులు వర్షాలు ఉండేటువంటి అవకాశం ఉంది. రహదారులు దెబ్బతినడంతో అటు రవాణా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రస్తుతమైతే క్రమక్రమంగా సాధారణ పరిస్థితుల్లోకి గ్రామాలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయంటూ వార్తనిచ్చారు. ఇక అస్త్రశస్త్రాలతో సన్నద్ధం అంటూ రైట్ సైడ్ మీరు వార్తను చూడొచ్చు. ఇవాళ నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కదా, ఆగస్టు ట్వెల్త్ వరకు ఈ సమావేశాలు ఉంటాయి. అయితే నీట్ కావడి యాత్ర వివాదాలపై విపక్షాలు నిలదీయబోతున్నాయి, ఉపసభాపతి పదవి కోసం పట్టుబట్టబోతున్నాయి. అఖిల పక్షంలోనే ఈ విధమైనటువంటి సంకేతాలు వెలువడ్డాయి అంటూ ఈ వార్తనిచ్చారు. అయితే అఖిలపక్షానికి సంబంధించి ఒక్కో సభ్యుడున్న పార్టీతో సహా ఆల్మోస్ట్ అన్ని పార్టీలను కూడా ఈ అఖిలపక్షానికి ఆహ్వానించారు. మొత్తం నలభై నాలుగు పార్టీలకు గాను యాభై ఐదు మంది ఈ అఖిలపక్షంలో పాల్గొన్నారు. సో ఇటువంటి సంకేతాలు అయితే వినిపించాయి. ముఖ్యంగా నీట్ కావచ్చు, కావడి యాత్ర వివాదాలపై విపక్షం అయితే నిలదీయబోతోంది అండ్ ఉపసభాపతి పదవి కోసం కూడా పట్టుబట్టబోతోంది అంటూ ఈ వార్తను హైలైట్ చేసింది ఈనాడు. మరోవైపు ఒక వెయ్యి నూట ఇరవై ఒక్క కోట్లు అవసరం అంటే ఈ గోతులు పూడ్చడానికి గ్రామీణ రహదారులపై ప్రభుత్వానికి ఇంజనీర్లు నివేదిక ఇచ్చారు. రోడ్ల నిర్వహణకు నిధులివ్వకుండా నిర్లక్ష్యం చేసిన వైసీపీ ప్రభుత్వం అంటూ ఈ వార్తను హైలైట్ చేసింది ఈనాడు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. ఆంధ్రజ్యోతి కనుక చూసినట్లయితే ఉగ్ర గోదారి అంటూ వార్తను ఇస్తూ ధవళేశ్వరం వద్ద ఉధృతంగా ప్రవాహం, మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. భద్రాచలం వద్ద ఇప్పటికే తొలి హెచ్చరిక జారీ చేశారు. చింతూరు వద్ద జాతీయ రహదారిపైకి వరద చేరింది. తెలంగాణ, ఒడిశా, ఛత్తీస్గఢ్లకు రాకపోకలైతే నిలిచిపోయాయి. ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల క్యూసెక్కులు దిగువకు విడుదల. ఘాట్లలో స్నానాలకు వెళ్లకుండా నియంత్రణ చర్యలు. కోనసీమ జిల్లాలో నేడు విలీన మండలాల్లో నేడు రేపు బడులకు సెలవులైతే ప్రకటించారు. ఉధృతంగా శబరి, చింతూరు, మారేడుమిల్లి ఘాట్ బంద్ అయింది అంటూ వార్తనిస్తూ ధవళేశ్వరం వద్ద ఉధృతంగా ప్రవాహం ఉంది, ఉగ్ర గోదారి అన్నటువంటి లైన్తో ఈ వార్తను హైలైట్ చేశారు. IT ఉద్యోగులకు పద్నాలుగు గంటల షాక్ అంటూ బిల్లులకు కర్ణాటక కాంగ్రెస్ సర్కార్ ఓకే, కంపెనీల ప్రతిపాదనకు అంగీకారం, నేడు కేబినెట్ ఆమోదం, తర్వాత అసెంబ్లీలో ఉద్యోగుల సంఘం ఫైర్, కార్మిక మంత్రితో భేటీ, మరోసారి చర్చిస్తామని మంత్రి వెల్లడి. ఐటీలో వారానికి డెబ్బై గంటలు పనిచేయాలని గతంలో ఇన్ఫోసిస్ నారాయణమూర్తి సూచన. అభివృద్ధి జనాకర్షకం, బడ్జెట్ రూపకల్పనలో మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్ ప్రాధాన్యతలు ఇవే అంటూ ఏపీ, బీహార్ రాష్ట్రాలకు చేయూతనిచ్చేటువంటి వరాలు ఉండబోతున్నాయంటూ కథనాన్ని ఆంధ్రజ్యోతి ప్రచురించింది. నేడు అసెంబ్లీకి మొక్కుబడిగా అంటూ గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుని మధ్యలోనే వెళ్లిపోనున్న జగన్ అండ్ కో రేపటికల్లా ఢిల్లీలో ఉండాలని వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఆదేశం. ఎల్లుండి హస్తినలో ధర్నా, గురు శుక్రవారాల్లోనూ ఆయన అక్కడే. మొత్తంగా అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా, శాంతి భద్రతలపై కావాలనే గగ్గోలు, ప్రతి ఘటనకు రాజకీయ రంగు, ముఖ్య నేతలు వద్దంటున్నా అదే తీరు. రాజ్భవన్లో గవర్నర్కు జగన్ భేటీ, రాష్ట్రపతి పాలన విధించాలని వినతి. నెక్స్ట్ సాక్షికి వెళ్దాం. ఇక్కడ రెడ్ బుక్తో అరాచకం అంటూ అదే రాజ్యాంగం అనే రీతిలో రాష్ట్రంలో పాలన నడుస్తోంది అంటూ అధపాతాళానికి దిగజారిన శాంతి భద్రతలు, గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్కు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఫిర్యాదు. హోర్డింగ్లు పెట్టి మరీ ప్రోత్సహిస్తున్న రాష్ట్ర మంత్రి, ఎంపీల నుంచి సామాన్యుల వరకు రక్షణ లేని దుస్థితి. నెల రోజుల్లోనే ముప్పై ఆరు హత్యలు, మూడు వందలకు పైగా హత్యాయత్నాలు, యథేచ్ఛగా దాడులు, ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తుల విధ్వంసం, వైఎస్ఆర్సీపీ అణిచివేసే కుట్రతో బీభత్సకాండ, రాజ్యాంగ వ్యవస్థలు, పోలీసు యంత్రాంగం నిర్వీర్యం. కేంద్రం వెంటనే జోక్యం చేసుకుని దర్యాప్తు జరిపించాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశారు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్. ఇక నేటి నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉదయం పది గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. రాష్ట్రపతి పాలన విధించేటువంటి అఖిలపక్ష భేటీలో వైఎస్ఆర్సీపీ ఎంపీలు విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి డిమాండ్. రాష్ట్రపతి పాలన విధించాల్సిందే. ఏపీలో దారుణంగా శాంతి భద్రతలు, ఎంపీలకే రక్షణ లేని పరిస్థితి, టీడీపీకి ఏమాత్రం పాలించే అర్హత లేదు, మాపై దాడి చేసి మాపైనే కేసులు పెడుతున్నారు. ఇక నేటి నుంచి కేంద్ర బడ్జెట్ సమావేశాలను ఒకటి. పోటెత్తుతున్న గోదావరి, నీట్ ర్యాంకుల షికారు, దేశంలోని పలు పరీక్షా కేంద్రాల్లో భిన్నమైన ఫలితాలు అంటూ వివిధ వార్తలను మీరు న్యూస్ రీల్స్లో సాక్షిలో చూడొచ్చు. నెక్స్ట్ ఇటు తెలంగాణ వార్తా విశేషాల్లోకి వద్దాం.
ముందుగా ఈనాడు బైడెన్ వైదొలిగిన్ అన్నటువంటి లైన్తో వన్ ఆఫ్ the top ఐటంగా ఈ వార్తను ఇచ్చారు. అమెరికా అధ్యక్ష రేసు నుంచి డెమోక్రటిక్ అభ్యర్థి ప్రస్తుత అధ్యక్షుడైనటువంటి జో బైడెన్ వైదొలిగారు. ఆయన అభ్యర్థిత్వంపై ఇటీవల సొంత పార్టీ నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో వైదొలగక తప్పని పరిస్థితి అంటూ ఇచ్చారు. ఇక కమలా హ్యారిస్ వైపే పార్టీ మొగ్గు చూపుతుంది. ఈవెన్ బైడెన్ కూడా ఆమెకే మద్దతు ఇచ్చారు. మరో ఇద్దరు గవర్నర్లు కూడా బరిలో ఉండే ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించిన వివరాలు మనకు నైన్టీన్త్ ట్వంటీ టూ మధ్య నిర్ణయం ఉంటుంది. ఆగస్టు నైన్టీన్త్ నుంచి ట్వంటీ సెకండ్ ఆ టైంలో దీనిపై ఒక క్లారిటీ వస్తుంది. ఇక తెరిపివ్వని వాన అంటూ పగలంతా ముసురు, రాత్రిళ్ళు భారీ వర్షాలు. మరో మూడు రోజులు ఓ మోస్తారు వానలుంటాయి. భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. భూపాలపల్లి జిల్లాలో వర్షానికి తడిసి చలి తీవ్రతకు పశువుల కాపరి మృతి. ఆదిలాబాద్ జిల్లాలో వాగుదాటుతూ ఒకరి గల్లంతు. ఇక అస్త్రశస్త్రాలతో సన్నద్ధం. నేటి నుంచి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కదా, సో దానికి సంబంధించిందే ఈ వార్త. ముఖ్యంగా నిన్న అఖిలపక్షం ఏర్పాటు చేశారు. అందులో విపక్ష సభ్యులు ముఖ్యంగా ఇటు నీట్, అదేవిధంగా కావడి యాత్ర వివాదాలకు సంబంధించి నిలదీసే అవకాశం ఉంది. ఉపసభాపతి పదవి కోసం పట్టుబట్టే ఛాన్స్ ఉంది. మహిళల్లో హృద్రోగ ముప్పంట. సాధారణంగా పురుషులతో పోలిస్తే మహిళల్లో గుండె జబ్బులు రావడం తక్కువని అంటారు. వారిలో నెలసరికి కారణమయ్యే హార్మోన్లు రక్షణగా నిలవడమే మెయిన్ రీజన్. అయితే గుండెపోటు బారిన పడే పడితే మాత్రం పురుషుల కంటే స్త్రీలలో నష్టం ఎక్కువ అని తాజాగా ఒక రీసెర్చ్ చెబుతోంది. అంటే లైఫ్ స్టైల్ మారడం అనేది కూడా దీనికి ఒక కారణం అని చెప్పేసి జర్నల్ ఆఫ్ సర్క్యులేషన్లో ఈ వివరాలు పొందుపరుస్తూ కథనాన్ని ఇచ్చారు. మహిళల్లో హృద్రోగ ముప్పు అంటూ హై బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్, ఒత్తిడి, ముందస్తు మోనోపాస్ కూడా రీజన్స్ ఏనంట. నెక్స్ట్ ఢిల్లీలో సీఎం రేవంత్ మంత్రి ఉత్తమ్తో కలిసి మేడిగడ్డపై సమీక్ష. రుణమాఫీ విజయోత్సవ సభపై నేడు పార్టీ పెద్దల్ని కలిసే అవకాశం. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. కృష్ణమ్మ పరుగులు అంటూ గోదావరి ఉద్ధృత రూపం, ప్రాజెక్టుల్లో జలకళ. ఆల్మట్టి, నారాయణపూర్ నుంచి లక్ష క్యూసెక్కులకు పైగా రాక. ఇక బై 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 బైడెన్ అంటూ అమెరికా అధ్యక్ష ఎన్నిక నుంచి జో బైడెన్ అవుట్. డెమోక్రాట్ల ఒత్తిడికి తలొగ్గిన ప్రెసిడెంట్. దేశ ప్రయోజనాల కోసమే తప్పుకుంటున్న అధ్యక్షుడిగా పూర్తికాలం కొనసాగుతా, కమలా హ్యారిస్కు మద్దతిస్తా బైడెన్. ఇక సివిల్స్లో దివ్యాంగుల కోట అవసరమా? క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిన ఐఏఎస్, ఐపీఎస్లకు శారీరక దృఢత్వం కావాలి. వైకల్యం ఉన్న వారిని పైలట్గా విమాన సంస్థలు నియమిస్తాయా? సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ వివాదాస్పద వ్యాఖ్యలు ఖండించిన పలువురు, క్షమాపణకు డిమాండ్. అభివృద్ధి జనాకర్షకం. బడ్జెట్ రూపకల్పనలో మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్ ప్రాధాన్యతలు ఇవే. ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు చేయూతనిచ్చే వరాలుంటాయి అంటూ వార్తనిచ్చారు. అండ్ రాహుల్ వరంగల్ సభ ఇరవై ఎనిమిదిన ఉండే అవకాశం ఉంది. నేడు ఆయనతో సీఎం భేటీ తర్వాత ఒక క్లారిటీ వస్తుంది.
ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి చేరుకున్నారు. అక్కడే ఉన్నారు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్. విస్తరణపై చర్చ అనుమానమే. కేంద్ర జలవనరుల మంత్రితో నేడు ముఖ్యమంత్రి సమావేశం. ఆర్టీసీ విలీన ప్రక్రియకు బ్రేక్ అంటూ గత ఏడాది సెప్టెంబర్లో గెజిట్ జారీ. పది నెలలైనా ముందుకు కదలని ప్రక్రియ. కార్మికులు, ఉద్యోగుల్లో పలు సందేహాలు. బకాయిలతో యాజమాన్యం ఉక్కిరిబిక్కిరి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ముసురుకున్న వాన అంటూ మూడు రోజులు భారీ వర్షాలు. ఇరవై నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్. వేంపల్లిలో పద్దెనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రాష్ట్ర వ్యాప్తంగా కుండపోత వాన, పొంగుతున్న వాగులు, చెరువులు, తెగిన రోడ్లు, నిలిచిపోయిన రాకపోకలు. గోదావరి అదేవిధంగా ప్రాణహితల్లో వరద ఉధృతి. వర్షాలకు ఇద్దరు మృతి, ఒకరు గల్లంతు. నూలు పోగే ఉరితాడు అంటూ రాష్ట్రంలో నేతన్నల మరణ మృదంగం. ఏడు నెలల్లో పన్నెండు మంది ఆత్మహత్య చేసుకున్నారట. చితికిన చేనేత రంగం, కార్మికుల హాహాకారం. కేసీఆర్ పాలనలో నేతన్నకు పథకాల స్వాంతన ఉండేది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ స్కీములన్నీ రద్దు, వర్క్ ఆర్డర్లు లేక మూతపడ్డ పరిశ్రమలు అంటూ వార్తను హైలైట్ చేస్తూ పదేండ్ల కిందటి చేనేత దుస్థితి పునరావృతమైంది అంటూ ఈ కథనాన్ని ఇచ్చారు. ఎనభై వేల కోట్లతోనే కాళేశ్వరం సాకారం. మూసీ సుందరీకరణకు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల ప్రాజెక్టుపై అంత మమకారం ఎందుకో? మూడింతలు పెరిగిన ప్రాజెక్టు అంచనాలు, కాంగ్రెస్ ప్రభుత్వ ధనదాహానికి సాక్ష్యాలు, తెరవెనుక బాగోతం ప్రజలు గమనిస్తున్నారు అంటున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఢిల్లీలో తెలంగాణ పరువు తీయకు, కాళేశ్వరంపై ఉత్తమ్కు అవగాహన లేదు, పునరుద్ధరణపైన పొంతనలేని మాటలు, విద్యుత్ ఖర్చులపైన స్పష్టత లేదు, కేంద్ర సంస్థల మాదిరి ఎన్డీఎస్ఏ మేడిగడ్డ కుంగుబాటు దురదృష్టకరం, దానిని పునరుద్ధరిస్తే కాంగ్రెస్కే పేరు, ఉత్తమ్ వ్యాఖ్యలపై హరీష్ రావు ధ్వజం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక రుణమాఫీ పరేషాన్ అంటూ అమలులో రేషన్ కార్డే కీలకం, లేదు లేదంటూనే సర్కారు కోతలు పెడుతోంది అంటూ ఈ వార్తను ఇస్తూ కథనాన్నిచ్చారు. ఇక తెలంగాణలో బలపడుతున్న బీఆర్ఎస్ అంటూ మున్ముందు మరింత పెరగనున్న పార్టీ ప్రభావం, ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పీవీఎస్ శర్మ. నెక్స్ట్ వెలుగు చూద్దాం. పేరు పక్కన టాప్లో బోనమెత్తిన లష్కర్ అంటూ వైభవంగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు. అసెంబ్లీ ముందుకు కీలక బిల్లులు, రేపటి నుంచి వానాకాలం సెషన్ ప్రారంభం. ఇందులోనే స్కిల్ యూనివర్సిటీ బిల్లులకు ఆమోదం, జాబ్ క్యాలెండర్, రైతు భరోసా విధి విధానాల ప్రకటన, విద్యా వ్యవసాయ కమిషన్ల ఏర్పాటు, లోకల్ ఎలక్షన్స్లో రిజర్వేషన్ల పెంపుపై నిర్ణయం. ఇక తొమ్మిది నెలల్లో పల్లెలకు డెబ్బై ఐదు వేల కోట్లు, ఇప్పటికే ముప్పై ఆరు వేల కోట్లు చేరవేత, మరో రెండు నెలల్లో ముప్పై తొమ్మిది వేల కోట్లు రూరల్ ఎకానమీకి ఊతమిచ్చేలా రాష్ట్ర సర్కార్ నిర్ణయాలుంటున్నాయంటూ వెలుగు ఈ కథనాన్ని బ్యానర్ ఐటంగా ఇచ్చింది. ఢిల్లీలో సీఎం బిజీ బిజీ అంటూ మేడిగడ్డపై రివ్యూ, ఎన్డీఎస్ఏ మీటింగ్ వివరాలు చెప్పిన మంత్రి ఉత్తమ్.
సివిల్స్లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరమా? ఈ జాబ్లో ఫీల్డ్కి వెళ్లాల్సి ఉంటుంది. స్మితా సబర్వాల్ వివాదాస్పద ట్వీట్. పోటెత్తుతున్న వరద, కృష్ణా గోదావరి ప్రాజెక్టులోకి భారీగా ఇన్ఫ్లో. జూరాలకు ఒకటి పాయింట్ ఒకటి ఒకటి లక్షల క్యూసెక్కులు, శ్రీశైలానికి లక్ష క్యూసెక్కులు. భద్రాచలం వద్ద ఉధృతంగా గోదావరి, మొదటి ప్రమాద హెచ్చరిక జారీ. కుంటాల జలపాతానికి మూడు రోజుల పాటు నో ఎంట్రీ. రాష్ట్ర వ్యాప్తంగా ముసురు, మరో రెండు రోజులు భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా.